సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా మనం చూసుకోవచ్చు.
మీకు ఎలా కావాలో చెప్పరా.
వీరందరికీ కూడా ఉద్యోగులకు డిఏ బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తోందన్నమాట. సో ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఇవ్వలేకపోయిన ప్రభుత్వం ఖచ్చితంగా ఉగాది కానుకగా డిఏ బకాయిలు అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఉద్యోగులకు సంబంధించి డిఏ అయితే ఖచ్చితంగా మనకి ఇక్కడ ఉగాది సందర్భంగా ఇస్తారని చెప్పేసి అంటూ ఉన్నారు.
డిఏ డిఏ
ఎందుకంటే ఇటీవల కాలంలో మంత్రులను అదేవిధంగా డిప్యూటీ సీఎంను కూడా కలవడం అయితే జరిగిందనమాట ఉద్యోగ సంఘాలు. సో డిఏ బకాయిలు అయితే ఇప్పించాలని చెప్పేసి ఈ నేపథ్యంలో ఆయన సానుకూలంగా స్పందించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ విషయాన్ని సీఎం గారు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది అనమాట. సో తొందరలోనే ఉద్యోగులకు పెన్షనర్లకు డిఏ అయితే విడుదలైతే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అది కూడా ఉగాది కానుకగా ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఇది మనకు అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.